Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా పన్నెండవ పీఆర్సీ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పీఆర్సీకి సంబంధించి చాలా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పీఆర్సీ అంటే పే రివిజన్ కమిషన్ అండి, అంటే వేతన సవరణ సంఘం. సాధారణంగా ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ధరల పెరుగుదలను పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం కొత్త పీఆర్సీని ప్రకటిస్తూ ఉంటుందండి. దీని ద్వారా ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల పెన్షన్లు భారీగా అయితే సవరించబడతాయి. అయితే ప్రస్తుతం ఉద్యోగ పెన్షనర్లు పన్నెండవ పీఆర్సీ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇది జూలై రెండు వేల ఇరవై మూడు నుండి అమలు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు దీనికి సంబంధించిన ఎటువంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. ఈ ఆలస్యం కారణంగానే ఉద్యోగులైతే మా ముఖ్యంగా ఉద్యోగ పెన్షన్లు భారీగా ఆర్థికంగా అయితే నష్టపోతూ ఉన్నారు. ఇక పీఆర్సీ అమలు ఆలస్యం అవుతున్నందున ప్రభుత్వం వెంటనే IR ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది పీఆర్సీ ద్వారా జరిగే నష్టాన్ని కొంతమేరకు అయితే భర్తీ చేస్తుందండి. ఇక ఉద్యోగ పెన్షనర్లు కనీసం ముప్పై శాతం ఐఆర్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఎనిమిది శాతం లేదా అంటే ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది శాతం వరకు కూడా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. IR ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ పేలో డిఏ డిఆర్తో పాటుగా IR కూడా కలుస్తూ ఉంది. ముఖ్యంగా ఆర్థికపరమైన సమస్యలే కాకుండా ఆర్థికేతర సమస్యలను పరిష్కరించడానికి కొత్త నిబంధనలు అమలు చేయడానికి పీఆర్సీ చాలా అవసరం ఉంది. ముఖ్యంగా గతంలో పదవ పీఆర్సీలో అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ డెబ్బై సంవత్సరాలు నిండిన వారికి పది శాతాన్ని అయితే పెంచారు. ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఖచ్చితంగా పీఆర్సీ అనేది ఒక వేదికగా ఉపయోగపడుతుంది. అయితే ప్రస్తుతం ఉద్యోగ పెన్షన్ల దృష్టి అంతా కూడా పీఆర్సీ పైన అయితే ఉందండి. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు జూలై నుండి పీఆర్సీ అమలు కావాల్సి ఉన్నప్పటికీ కూడా దాదాపుగా రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు. పెరిగిన ధరలతో ఉద్యోగులు పెన్షన్లు ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి పీఆర్సీని ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు పలుసార్లు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూనే ఉన్నారు. పీఆర్సీని ప్రకటిస్తే ఉద్యోగుల బేసిక్ శాలరీ కనీసం యాభై శాతం వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉందండి. అలాగే హెచ్ఆర్ఏ, అదేవిధంగా హెచ్ఆర్ఏ కూడా పెరుగుతుంది. పదకొండవ పీఆర్సీలో తొలగించినటువంటి అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పన్నెండవ పీఆర్సీలో పునరుద్ధరించాలని ఉద్యోగులైతే కోరుతూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వం జీవో నెంబర్ అరవై ఎనిమిది ద్వారా పన్నెండవ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటైతే చేసిందండి. అయితే కమిషన్ చైర్మన్ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మన్మోహన్ సింగ్ గారైతే రాజీనామా చేయడంతో నివేదిక అయితే అందలేదు. దీంతో మళ్ళీ కొత్త కమిషన్ వేయటానికి సమయం అయితే పడుతుంది. ఈ నేపథ్యంలోనే పీఆర్సీ కమిషన్ లేకుండానే పన్నెండవ పిఆర్సీని ప్రకటించే అవకాశం ఉందా అనే దానిపై అయితే ఇప్పుడు చర్చలు అయితే జరుగుతున్నాయండి. ఒకవేళ పిఆర్సీ కమిషన్ వేస్తే మధ్యంతర భృతి ప్రకటించే అవకాశం కూడా ఉంది. అంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు పన్నెండవ పిఆర్సీ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే కమిషన్ ఏర్పాటుకి ప్రభుత్వం ఇంకా స్పష్టమైన ప్రకటన అయితే చేయలేదండి. కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం పిఆర్సీ కమిషన్ నియామకం లేకుండానే ప్రత్యామ్నాయంగా ఫిట్మెంట్ ఆధారంగా అయినా కూడా పిఆర్సీని అయితే ప్రకటించే అవకాశం అయితే ఉంది. అయితే ఏప్రిల్ మూడవ తేదీన జరగబోయేటువంటి ఏపీ క్యాబినెట్ భేటీలో అయితే ఈ పిఆర్సీకి సంబంధించిన చర్చ అయితే రానుందండి. ముఖ్యంగా ఫిట్మెంట్ ద్వారా అంటే పిఆర్సీ కమిషన్ ఏర్పాటు లేకుండానే క్యాబినెట్ ఉపసంఘం లేదా ఉన్నతాధికారుల కమిటీ ద్వారా ఫిట్మెంట్ శాతాన్ని నిర్ణయించవచ్చండి. గతంలో కొన్ని రాష్ట్రాలు కమిషన్ నివేదిక లేకుండానే ఫిట్మెంట్ను ప్రకటన చేసి సవరణలు అయితే అమలు చేశారు. ఇక ఉద్యోగ సంఘాలతో చర్చించి అంతిమ నిర్ణయం తీసుకోవచ్చండి. ఈ విషయానికి సంబంధించి ఫిట్మెంట్ శాతం మరియు ఇతర ప్రయోజనాలపై సంఘాల ఒప్పందం మేరకి ప్రభుత్వం అయితే ఈ యొక్క కీలక నిర్ణయాన్ని తీసుకుంటుంది. ముఖ్యంగా కొత్త పిఆర్సీ అమలు వరకు కూడా మధ్యంతర వృత్తి ప్రకటించే అవకాశం అయితే ఉందండి. ఒకవేళ పిఆర్సీ కొత్త పిఆర్సీ కనుక కమిటీ వేసినట్లయితే ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గించేందుకు ఇరవై నుంచి ముప్పై శాతం మధ్యంతర వృత్తి ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ప రెండు వేల పంతొమ్మిదిలో పదకొండవ పిఆర్సీ పూర్తిగా అమలు కాకముందే కొన్ని ప్రయోజనాలు ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. రెండు వేల పదహైదులో పదవ పిఆర్సీ ప్రకటన ముందు ఫిట్మెంట్ ప్రతిపాదికన పిఆర్సీ అమలు చేశారు. ఇక ఏప్రిల్ మూడవ తేదీన జరగబోయేటువంటి సమావేశంలో అంటే క్యాబినెట్ సమావేశంలో పన్నెండవ పిఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు వంటి కొన్ని కీలక అంశాలపై అయితే చర్చించే అవకాశం అయితే ఉందండి. ఉద్యోగ సంఘాల ఒత్తిడి ఎక్కువగానే ఉన్న నేపథ్యంలో పిఆర్సీ కమిషన్ లేకుండానే ఫిట్మెంట్ను అంటే భారీగా ఫిట్మెంట్ను ప్రకటించే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక ఉద్యోగుల అభిప్రాయం కనుక గమనించినట్లయితే ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాలు పూర్తి స్థాయిలో పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి అన్ని అంశాలను కూడా సమగ్రంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకోవాలని కూడా కోరుతూ ఉన్నారండి. అయితే తక్షణ ఉపశమనం కోసం పిఆర్సీ కమిషన్ లేకుండానే ఫిట్మెంట్ ప్రకటన చేసినా సరే ఉద్యోగులు అయితే స్వాగతించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేయకుండానే ఫిట్మెంట్ అంటే ఐఆర్ ఫిట్మెంట్ ద్వారా లేదా ఐఆర్ చేసే ప్రకటన చేసే అవకాశం అయితే ఉందండి. అయితే ఏప్రిల్ మూడవ తేదీన జరగబోయేటువంటి ఈ సమావేశం తర్వాత దీనిపైన మరింత స్పష్టత అయితే మనకి రానుంది. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు పూర్తి స్థాయి పిర్యా అంటే పిఆర్సీ కోసం అయితే ఆందోళన అంటే చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా దీనిపైన అయితే అంటే పిఆర్సీని కమిషన్ లేకుండానే IR ప్ర అంటే ఫిట్మెంట్ ప్రకటిస్తుందా లేదా పిఆర్సీ కమిటీని నియమించి ఈలోపు IR ప్రకటిస్తుందా అని అయితే అందరూ కూడా వేచి చూస్తున్నారండి. ముఖ్యంగా పిఆర్సీ కమిషన్ అంటే పే రివిజన్ కమిషన్ అండి. ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి అయితే మనకి పిఆర్సీని ఈ విధంగా అన్ని విషయాలకు సంబంధించి కూడా మనకి ఆలోచించి ఈ కమిషన్ అనేది ఏవి ఎంత పెరిగితే బాగుంటుంది, ఆర్థికంగా ఇప్పుడున్న ధరలను ఆధారంగా చేసుకొని ఎంత ఇస్తే బాగుంటుంది అని అన్నీ కూడా ఆలోచన చేసి ఈ కమిటీ అయితే ఈ విధంగా ఇవ్వటం అయితే జరుగుతుందండి. అయితే ముఖ్యంగా పిఆర్సి రెండు వేల జూలై మూడో అంటే రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సి ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం అయితే భారీ ప్రకటన చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. పిఆర్సీ ఆలస్యం వల్ల భారీగా అయితే నష్టపోతారు. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు మరియు పెన్షన్ల సంఘాలు అందరూ కూడా తక్షణ నిర్ణయం అయితే దీనిపైన తీసుకోవాలని పలుమార్లు ప్రభుత్వాన్ని చెబుతూనే ఉన్నారండి. అయితే పిఆర్సీ కమిషన్ నియామకం లేకుండానే ఫిట్మెంట్ ఆధారంగా పిఆర్సీని ప్రకటించే అవకాశం అయితే చాలా వరకు ఉందని తెలుస్తుందండి. ఎందుకంటే పిఆర్సీ నియమించడం వల్ల ఒక సంవత్సరం కాలం అయితే పడుతుంది. ఈలోపు IR అయినా ప్రకటించవచ్చు, లేదా ఏకంగా పిఆర్సీ ఫిట్మెంట్ ద్వారా అయితే ప్రకటించవచ్చు. ఏదేమైనా సరే ఖచ్చితంగా ఈసారి IR లేకుండానే ఫిట్మెంట్ భారీగా అయితే ఫిట్మెంట్ను పెంచి పిఆర్సీని అమలు చేయబోతున్నట్టు విశ్వసనీయ సమాచారం అండి. ఇది అంటే వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ తెలియాలంటే మనకి ఏప్రిల్ మూడవ తేదీన క్యాబినెట్ భేటీ అయితే జరగాల్సి ఉంది. ఈ క్యాబినెట్ భేటీ తర్వాత మనకి పూర్తి స్థాయి సమాచారం అయితే రావటం జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.